సంఘ కాపరి బాధ్యత. సంఘ కాపరి బాధ్యత ఏం చేస్తారు? ఎంతవరకు చేయగలుగుతాడు చెప్పండి మీరే? ఎంతవరకు ఏం చేయగలడు? డబ్బులు ఇచ్చి ఏమన్నా మార్చగలడా? చాక్లెట్లు ఇచ్చి ఏమన్నా మార్చగలడా? దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘ కాపరి బాధ్యత ఏది అని అంటే వాక్యం సరిగ్గా బోధించటం. వినవలసిన వారు మనమే. నేను వింటాను, మీరు వింటారు. వింటా ఉండగానే విశ్వాసం కూడా వస్తూ ఉండాలి, ఆరిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎందుకు వచ్చాను బాబోయ్, కర్రలు లేదు, మరొకటి మరొకటి వేరే పనులు ఉన్నాయి అని ఆ విశ్వాసంలో కాకుండా విశ్వాసంలో రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యము సరిగ్గా ఉపదేశించడమే దేవుని సేవకుడు ఉన్న బాధ్యత. ఫస్ట్ పార్ట్ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలా. ఎవరు? దేవుని వాక్యం బోధించేవారు. అది నేనైనా ఎవరైనా, రేపో మాపు మీరు వాక్యం చెప్పాలన్నా మీరు బోధించాలన్నా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలా. అది మొట్టమొదటిగా సంఘ కాపరికి ఉన్న బాధ్యత. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. చాలామంది సంఘంలో నిలబడలేకపోతూ ఉంటారు. చాలామంది సంఘము వాక్యం అర్థం అవ్వకపోయినా కూడా ఏమవుతారు? వాక్యం అర్థం అవ్వకపోయినా నాకు అర్థం అవ్వట్లేదండి వాక్యము, ఎన్ని రోజులు అవుతా ఉంది కానీ నాకు వాక్యం చదవటం రాదు, తర్వాత పాట రాదు, తర్వాత ప్రార్థన రాదు, వెళ్తే కూడా నాకు ఏది అర్థం అవ్వదండి అని చెప్పేవారిని మనం ఎంతోమంది వినే ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది అంటారు, లేదండి మా పాస్టర్ గారు 5 నిమిషాలు చెప్పినా చాలా చక్కగా అర్థమవుతుంది అంటే, ఆ అర్థం అవటానికి ముందు మన ఆలోచన దేవుని మాటలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక, సారీ, రెండవ తిమోతికి రాసిన పత్రిక చూడండి అన్న, 2వ అధ్యాయము 15 మాట చదవండి. దేవుని ఎదుట యోగ్యమనిగాను, సిగ్గుపడక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదించువానిగాను నిన్ను నీవే దేవుని కనుపరుచుకు కొనుటకు జాగ్రత్త పడుము అని అంటాడు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. అది చెప్పేవాడికి కూడా నాటాలి, వినేవాడికి కూడా నాటాలి. వింటా ఉంటే విశ్వాసం వస్తానే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని కొన్ని ప్రాంతాలు ఆరాధనకు వెళుతూ ఉన్నప్పుడు, అమ్మయ్య నేను వచ్చినందుకు ఈ అంశాన్ని తెలుసుకున్నాను అని అంటాను. నేను వచ్చినందుకు ఈ పాఠాన్ని నేర్చుకుంటానని అంటాను. నేను వచ్చినందుకు ఈ వాక్యం నాకు అర్థమైంది అని చెప్తా ఉంటున్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలాగనే సంఘ కాపరి ఏం చేస్తాడనంటే సంఘమును సరిగ్గా బోధించడం, అంటే వాక్యాన్ని సరిగ్గా బోధించడం, సంఘాన్ని సరిగ్గా బాధ్యతగా నడిపించడం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది సంఘానికి కూడా, కొంతమంది సంఘాలలో కూడా దేవుని వాక్యం అర్థం అవ్వకపోవడం వలన భేదాలు కలుగుతూ ఉంటాయి. భేదాలు కలుగుతూ ఉంటాయి అని అంటే పాస్టర్ గారి మీద ఏమంటుంటారు, సనుక్కుంటూ ఉంటారు. అంటే ఇలాంటి వాడు, అలాంటి వాడు, ఇలాగా అలాగా ఇలాగా అలాగా అని చెప్పుకుంటూ వెళుతూ ఉంటారు. కానీ అది వాక్యానికి విరోధి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ మీద మాట మనం చూసాం కదా, దేవుని ఎదుట యోగ్యుని గాను సిగ్గుపడక్కర పనివాని గానంటే ఆయన దేవునికి సమర్పించుకున్నట్టే, అతనికి మాకు సంబంధం లేదు ఇంకా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేని విషయంలో? దేవుని వాక్యము చెప్పే విషయంలో జాగ్రత్త పడడం ఆయనకున్న ఒక పదవి అనుకుందాం, లేదా బాధ్యత అనుకుందాం. అది భయం కలిగినది కానీ, అది చక్కగా బోధించగలిగినది కానీ ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు సృష్టించినటువంటి ప్రతి వస్తువు కూడా మంచిదే అంట, మంచిది. అందులో మనం కూడా ఉన్నాం కదా, దేవుని చేత సృష్టింపబడినటువంటి వారమై ఉన్నాం కదా. భూమి ఆకాశములు సింపుల్గా కలుగునుగాక అన్నప్పుడు కలిగినది. తర్వాత దేవుని యందు సృష్టింపబడిన వారు మనం. స్వయంగా ఆయనే చక్కటైన శిల్పము, అలాగనే ఆ జీవమూది మమ్మను ఈ రీతిగా ఒక మనుషులుగా రూపంగా తయారు చేశారు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రతి వస్తువులు కూడా మంచిదే, ప్రతి దినము కూడా మంచిదే. దేవునికి స్తోత్రం. క్రైస్తవులకు దినాలు చెడ్డవి కాదు, రోజులు కూడా చెడ్డవి కాదు. మంచి రోజులు, అన్ని మంచి రోజులే. అన్యులకైతే ఈరోజు మంచి రోజు కాదు అని అంటారు. ఈరోజు పుట్టేవు కాబట్టి ఏమంటారు వాడిని, ఆయనకి శాపించేస్తారు ఏదో రీతిగా. ఈరోజు పుట్టేవు, ఈ నెల పుట్టేవు కాబట్టి నువ్వు ఇలాగుంటావు అలాగుంటావు అని. కానీ క్రైస్తవులైన మనకు అవన్నీ కూడా లేదు. అది దాన్ని మనం పట్టింపు చేసుకోకూడదు. పుట్టడానికి చనిపోవడానికి మనకు రోజులు, టైములు, ఆ నిమిషాలు, దినాలు, సంవత్సరాలు అక్కర్లేదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అంటే రోజులు కూడా దేవుని సృష్టించిందే కదా. నేను అందుకు అంటాను, ఏ రోజు పని చేయాలని అంటే కొంతమంది ఆదివారమే ఓపెనింగ్ చేయాలి అంటారు. ఏడిది పని? <laughs> ఆదివారమే చేని తువ్వాలి, ఆదివారమే సెలపాలి, ఆదివారమే ఇది చేయాలి, ఆదివారమే ఇది చేయాలి అని అంటారు. మిగతా రోజులేమో చేయకూడదు అని అంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సెలపడానికి వెళ్తే, మిగతా రోజు సెలపడానికి వెళ్తే ఏంటి దొరుకుతాయంట? పాములు దొరుకుతాయి, లేకపోతే నరకేసుకుంటాం, లేకపోతే ఏదో అయిపోతామని. దేవునికి స్తోత్రం. ఇవన్నీ మనకు తగ్గదన్నమాట. ఇది కరెక్ట్ కాదు మనకు. ఏది అని అంటే, ఏదైనా అన్ని రోజులు మంచి రోజులే. ఒక మాట చెప్పనా? మనం పుట్టినవి ఏ రోజు మనకు తెలియదు. తెలుసా? చెప్పారా? మా అమ్మ నాన్న కూడా చెప్పలేదు. అసలు ఏ రోజు పుట్టేమో, ఏ టైంలో పుట్టేమో తెలియదు. ఆ రోజు చెడ్డదని ఆ రోజు చంపి ఉండవలసింది, లేకపోతే మమ్మల్ని అందరినీ. ఇదిగో నువ్వు ఆదివారం పుట్టకుండా శనివారం పుట్టేవేట్రా నాయనా అని పీక పిలిచి చంపేయవలసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. శనివారం కూడా పుట్టి ఉంటాం కదా. శనివారం పుట్టుంటే ఏమని పేరు పెట్టి ఉండాలా? సన్ని అని పెడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సోమవారం పుట్టుంటే ఏమని అంటారు? అలాగనే ఇంకా ఆ పుట్టుకలో మనకు అర్థమవ్వక దాన్ని మనం ఏం చేస్తామంటే తృణీకరిస్తాం. ఈరోజు చేయకూడదు అంటాం. ఏడిది? నామకరణం. ఈరోజు మంచి రోజు కాదంటాం. ఎవరో చెప్తే మంచి రోజు అంటే కాదంటే ఎలా కుదురుతుంది? దేవుడు చెప్పింది విను ముందు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు చెప్పింది అయితే నీ ఇష్టం. శుక్రవారం మంచి రోజే, బుధవారం మంచి రోజే, ఆదివారం మంచి రోజే, అన్ని రోజులు కూడా, ఈ 7 రోజులు కూడా మంచివే, మంచివే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఒక మాట చెప్పగలను, మన విశ్వాసములో దినాలు చెడ్డవి. దేనిట్లో? పుట్టుకలో కాదు, విశ్వాసములో దినములు చెడ్డవి కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. అంటే అబద్ధ ప్రవక్తలు వస్తారు, వేషధారులు వస్తారు కదా. ఎలా వేషధారులు వస్తారు చెప్పనా? ఇప్పుడు ఎవరైనా అన్యులు వచ్చి మా మధ్య వచ్చి అంటారు, మీ మధ్య మన మధ్య వచ్చి అంటారు, నేను కూడా చర్చికి వెళ్ళిన వాడినే, అందుకే మానేసి అంటారు. వాళ్ళనే వేషధారులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది మామూలే అని అంటారు. కాబట్టి నీకు అది మామూలే అయ్యా, నాకు అది ఇష్టం అంటే చాలా ఇంపార్టెంట్, నువ్వు నన్ను కప్పటానికి కాదు అని చెప్పే ఆ ధైర్యం మనకు రావాలి. ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు మామూలే, ఓకే మంచిది, ఓకే మంచిది, నీకు మామూలే. దేవుడు అంటే నీకు అంత అవగాహన లేదు కాబట్టే నువ్వు విడిచిపెట్టావు. రక్షణ అంటే నీకు తెలియదు కాబట్టే నువ్వు మానుకున్నావు. కానీ రక్షణ అనేది చాలా ప్రాముఖ్యము. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. హల్లెలూయా. మన మనిషి సహాయం మనిషి కోరుకుంటాం చూడండి. రీసెంట్గా మనం ఏదైనా అయిన తర్వాత ఇదిగో నాకు జండు బామ్ రాయంటాం, ఇదిగో ఇక్కడ ముళ్ళు తూరిపోయింది తీయమంటాం. ఇప్పుడే ఇక్కడ ఒక సహాయం ఉంటే పరలోకం వెళ్ళేటప్పుడు దేవుడు సహాయం వెళ్ళకపోతే ఒక్క మెట్టు కూడా నువ్వు ఎక్కలేవు. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అమాయకులు అంటారు దేవుడు లేరు అని. అమాయకులు అంటారు ఏంటి అసలు ప్రతి ఆదివారం, బుధవారం, శుక్రవారం ఓ మందిరంలో వారికి పనిపాటు లేక ఇలా చేస్తూ ఉన్నారని అంటారు. కానీ రాబోయే దినాల్లో వారు ఏం చేస్తారు? ఏడుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ముందున్న భక్తులు ఇదే మాట చెప్పారు. ఇదిగో, క్రీస్తు యేసునందు నమ్మిక ఉంచువారు నిత్య రాజ్యములో వెళతారు అని తెలిసిన వారు చెప్తారు కదా, తెలియని వారు చెప్పరు. తెలిసిన వారు చెప్తే వినాలి, తెలియని వారు చెప్తే దాన్ని ఏమనాలి? అబద్ధం అని చెప్పాలి. అబద్ధాన్ని నమ్ముతాం కాబట్టి మనం ఎవరు ఏదైనా ఏమనంటే వెంటనే చర్చి మానేస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వేషధారులు మన మధ్యలో ఉంటారు, జాగ్రత్త అంటది దేవుని వాక్యం. వేషధారులు మన గుంపులోనే తయారవుతారు, జాగ్రత్త అని అంటది దేవుని వాక్యము.